Welcome back to news. Rayalaseema lift irrigation స్కీమ్పై కడప DRC సమావేశంలో YCP గళమెత్తింది. ఇన్ఛార్జ్ మంత్రి సబితా అధ్యక్షతన జరిగిన DRC సమావేశంలో ఇరిగేషన్పై ఎంపీ YC అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రశ్నించారు. ఈ అంశంపై చర్చను కూటమి నేతలు పక్కదోవ పట్టించారు. అనంతరం అవినాష్ రెడ్డి మాట్లాడుతూ DRC సమావేశంలో అంతా ఆత్మశుద్ధి తప్ప ప్రజలకు ఉపయోగపడేది ఏమీ లేదని మండిపడ్డారు.
నాయకులు ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు అయితేనేమి, అదేవిధంగా ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి గారు, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు అండ్ ఎమ్మెల్యే సుధమ్మ గారు, మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధులము అందరం కూడా DRC మీటింగ్కు అటెండ్ కావడం జరిగింది. మరి దాదాపు ఒక 1.5-2 అవర్స్ మీటింగ్లో పాల్గొన్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ఇది డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీ కాదు, ఒకే మాటగా లేవనెత్తిన అంశము. గడిచిన కొన్ని రోజులుగా రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఏదైతే పరిణామాలు జరుగుతూ ఉన్నాయో, తెలంగాణ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన DRC ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకే మేమందరం వచ్చాం. ఎదురుదాడికి మళ్ళా మేము సమాధానం ఇస్తే డైవర్షను, కేవలం ఎదురుదాడి డైవర్షన్ తప్ప ఏమీ లేదు. ఇక్కడ వచ్చి లేదు లేదు ఆయన రాజకీయం కోసం మాట్లాడినాడు, ఆయన మాట్లాడింది అవాస్తవము, మేము రాయలసీమ ఎత్తిపోతల పథకాన్ని ఎట్టి పరిస్థితుల్లో నిర్మించి తీరుతామని వీళ్ళు చెప్పాలి కదా. ఏం చెప్తాడు మంత్రి? రాయలసీమ ఎత్తిపోతలు నిరుపయోగం అన్నాడు కదా ఇరిగేషన్ మంత్రి. మరి తెలంగాణ ముఖ్యమంత్రి వీళ్ళు అంతా సింక్లో ఉండే మాట్లాడుతున్నారు. ఎక్కడ వీళ్ళు పర్ఫెక్ట్ సింక్రనస్గా ఉండే మాట్లాడుతున్నారు వీళ్ళు. ఎక్కడే కానీ మనం వాళ్ళ మాటలు నమ్మితే మనము ఈ నిరసనగా, అంటే మేము ఎంతసేపు ప్రశ్నించినా కూడా వాళ్ళ నుంచి మాకు స్పష్టమైన హామీ రాకపోగా కేవలం ఎదురుదాడి, కేవలం డైవర్షను. ముచ్చుమర్రి ఉంది కదా అంటాడు. 798 ఫీట్లో ముచ్చుమర్రి నుంచి మనం డ్రా చేసేదంతా 1000 క్యూసెక్కులు. రాయలసీమ ఎత్తిపోతల పథకం విషయంలో ఈ ప్రభుత్వం ముందుకొచ్చి నిర్మాణం పనులు మళ్ళా చేపట్టే వరకు, చేసిన పనులను మళ్ళా ముందుకు తీసుకెళ్లే వరకు తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంత ప్రజా ప్రతినిధులము, ఈ ప్రాంత